ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. ఈరోజు బంగారు రేట్ వచ్చేసి 17/10/2005. బంగారు రేట్ వచ్చేసి 1,35,400 కొత్త తూకం. పాత తూకం వచ్చేసి 1,57,950. పాత తూకము 1,57,950. వెండి కొత్త తూకము 1950. కొత్త తూకము 1950 వెండి 10 గ్రాములు. పాత తూకం వచ్చేసి 2,274 రూపాయలు. వెండి పాత తూకం వచ్చేసి 2,274 ఫ్రెండ్స్. బంగారు రేటు ఈరోజు రేట్లు ఇట్లా ఉన్నాయి. రోజు మీకు బంగారు రేట్లు పోస్ట్లో పెడుతూ ఉంటాను, ఒక వీడియో కూడా పెడుతూ ఉంటాను, చూడండి ఫ్రెండ్స్. మా ఆయన రాగి కడియాలు చేస్తున్నాడు. వర్క్ మేము చేసేది. 17/10/2025 ఈరోజు బంగారు రేట్లు 1,35,400 కొత్త తూకము, 1,57,950 పాత తూకము. వెండి 1950 రూపాయలు వెండి, 2,274 రూపాయలు పాత తూకం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మీ Aruna Kamsali YouTube channel.